Hello everyone, welcome to B one News. Telangana రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన ఎండలు, వడగాలులు కొనసాగుతున్నాయి. తాజాగా వాతావరణ శాఖ సూచనలు జారీ చేసింది. రాష్ట్రంలో మే నాలుగవ తేదీ వరకు వడగాలులు వీస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. రానున్న రోజుల్లో మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నందున ఈ మేరకు అప్రమత్తం చేసింది.
తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, మెదక్, మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్, ములుగు, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాలో వడగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మే రెండున హైదరాబాద్, నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, మెదక్, మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్, ములుగు, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాలో వడగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. మరోవైపు శుక్ర శని వారాల్లో ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లో వడగాలులు వీస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది ఇలా ఉండగా రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు నలభై ఒక డిగ్రీల నుంచి నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్లో నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. Telangana state development planning society ప్రకారం సోమవారం రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు నలభై ఐదు డిగ్రీల సెల్సియస్ దాటాయని తెలిపింది. నల్గొండ, ములుగు జిల్లాలో నలభై ఐదు డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని పేర్కొంది. మరోవైపు హైదరాబాద్ నగరానికి వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.